రారా. రావే, ఇటు రావే, అందాల భామ. రావే, ఇటు రావే, అందాల భామ. ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ దిక్కున ఉన్నా, మనసే నాదమ్మా, నా
పాప.
ఏం పా నిక్కరు?
నిక్కర్, నీ నిక్కర్ చూసి నిక్కర్ జ్ఞాపకం వచ్చింది నాకే.
నిక్కర్ నిక్కర్ అంటే చూస్తాను.
పాపా.
ఏం నిక్కరు?
నిక్కర్.
నిక్కర్ వేసుకొని
లిక్కర్ తాగొచ్చిన.
మరి నా బట్ట లేడీస్తావా? మర్యాదగుండే బట్టలు వేసుకుని నా బట్ట నిక్కర్ వేసుకున్నా సార్ నువ్వు.
నిక్కరు.
నా బట్టలే అర్ధగంట సరిపోయి.
లేకపోతే?
లేకుండా అంటే కోసి పారేస్తా.
కోస.
పారేస్తా.
కోసి పారేస్తావు?
ఆ.
లే ఈ పాప, కోసి మెయిన్ రోడ్ లెక్కేసే.
మెయిన్ రోడ్ వేస్తే?
గవర్నమెంట్ బస్ తొక్కించుకొని వెళ్ళిపోయినా.
లేదా బట్ట గుగ్గున బట్ట.
లే, కోసి పారెత్తే వేస్ట్ అయిపోతుంది పాప.
మరి?
బండి లెక్కేసి బజ్జీ వేసుకో.
వేసుకుంటారు బజ్జి నా బట్ట.
కోసి పారెత్తినంటే కోసి పారేసిన ముఖ్యమైన 3 రూపాయలు బజ్జీని.
మరి?
6 రూపాయలు అంటే, అందుకే కాదు. పాపా.
ఏరా?
నిన్ను చూస్తా ఉంటే మనం పోదాం, వచ్చే పోదాం కొండలేక.
ఏమైతుంది? చూసిరా అట్లా?
వస్తావా?
యా కొండలకి?
ఈతనే ఉండదు.
రే.
కంచాకులపల్లి కొండ.
కొండలాగా పిలుచుకొని పోతే మగోడు అనుకో.
నువ్వు అట్లా నడుచుకొని పోయేది వద్దాడా?
నువ్వు నిక్కర్ వేసుకుంటావు, నీకు కింద తొక్కే చేకలన్నకు ఎత్తుందో లేదో.
గాడి ఉంది మన దగ్గర.
గాడి?
ఆ.
యావ గాడి?
వచ్చే నాకు గాడి చెప్పొద్దామా?
యావ గాడినప్ప?
ఎక్సెల్ అంటే.
ఏంది?
XL and super XL. ఓ, చిన్న వచ్చరా? యాలక్క?
ఎక్సెల్.
ఓ, నీకు ఎక్సెల్ పట్ట.
నేను ఈ జ్యోతిలక్ష్మిని.
ఎలా? జ్యోతిలక్ష్మి చీర కట్టింది. జ్యోతిలక్ష్మి.
ఈ ఆంటీని ఎక్సెల్ తోడుకొని పోతావు నువ్వు.
ఎక్సెల్ రాపోదమ్మా.
లే నా బట్ట.
ఏం పాపా?
I don't want XL.
ఇంకేం కల్లా?
I want Pulsar bike.
Pulsar నా దగ్గర లేదు పాపా.
ఇప్పించుకో.
నా ఓబులేషన్ నా పల్సర్ ఉంది నీ దగ్గర? ఉండదా? బీగాల
అయ్యో, వద్దప్పయ్యా.
దీని బొగ్గులు పెట్టి.
ఏయ్, అయిపో పల్సర్ పంచర్ అయిపోయి 2 ఏళ్ళు అవుతుంది, నాకు వద్దు.
అయిపో పల్సర్ వద్దా?
ఆ.
నీది ఉంది అన్న. పల్సర్ ఉంది కదా?
అబ్బా, ఆ పల్సర్ నాకు కావాల్సింది.
మా అమ్మ చేతికి సెవెన్కి వచ్చింది ఇది.
ఏం సార్?
ఇది కొట్టు తిరిగిందమ్మా.
కొట్టు.
ఇగో.
ఏం కొట్టు? నా బట్ట, నా బట్ట పిసికేస్తా.
నేను తీసుకేస్తాను నేను.
పగిలిపోతాయి, పో.
నేను గుద్దితే పోయి గుడిబండలో పడుతూ, నీ కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
లే, గుద్దే నువ్వా?
ఆ?
నువ్వు గుద్దే?
చూస్తురా అట్లా.
లే, నువ్వు గుద్దే, లే.
ఏమనైతే నా మీద కాదు.
నువ్వు గుద్దా?
ఓ నా బట్ట, నా బట్ట నువ్వు.
గుద్దా నువ్వా? గుద్దా?
మళ్ళా.
మళ్ళా?
మళ్ళా. నా బట్ట, నా బట్ట. ఆ, పగిలిపోతాయి మళ్ళా.
పాపా?
ఏమి?
వచ్చే పదం.
తలారి.
పదమా?
పలసల పదమా?
రా పదం, పలసల్ల.
అయినా పలసల్లో వస్తాను బట్టి.
ఆహా.
నేను నీ పలసల మీద వచ్చే అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు మామ.
ఎట్లా ఆడదాన్ని పాపా?
ఎట్లంటే, సింపుల్ జుట్టు దాన్ని, చేతి
ఆహా. కరేపు టైములోన కన్ను కొట్టి పిలిచినాక నువ్వు రానుపోవంటే తిరుపతి లాగినావురా.
ఆహా, నే అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు బాబు.
నేను ఆడదాన్ని కాదు బాబు. ఒరే, పంచమాడి తోటలోన కత్తి వేలు చేసి మల్లె పూలు తీసిస్తా చేపట్టి లాగినావురా. షకీల, నేను అడ్డంటి ఆడదాన్ని కాదు బాబు.
నే
చిలక వైపు మీద పాప.
ఏనా?
సరే, మన ఆటపాటలు చాలా కానీ నీ పల్లి యావదు పప్ప?
సరే.
నీ ఊరు యావదే?
వింటావా? విను.
ఏ?
ఆహా. గుత్తి బళ్ళారి దేశం,
నాను కాపాడుతూ తమ్ముడు.
అప్పయ్య.
నువ్వు ఆడేసేసి నీతోనే వేసేసిందో.
అప్పయ్య, చూసుకొని కొట్టుకో.
ఎలా?
లేకుంటే పోతావు.
అయిపోతే నా సొమ్ము పోతే నీ మొగుడు సొమ్ము ఏమన్నా?
లే, నా బట్ట పనికి రాకుండా పోతారు, గుగ్గు నా బట్ట.
ఓ, నీ మొగుడు సొమ్ము, ఓబులే సొమ్ము ఏమన్నా పాలేమే?
ఎవరప్ప?
అదే అమ్మేస్తుంది.
అయ్యప్ప నా మొగుడు కాదు.
ఏరా?
అయ్యప్ప నా lover.
Lover? You means would be?
Yes.
Lover?
నా ఇస్క్.
ఇసుక?
అయ్యప్ప నా లవ్.
ఇసుక?
ఇష్క్, లవ్, ప్రేమ్.
బేడ.
మేరా దిల్ ధడ్కన్.
ధడ్కన్?
ఆ.
You ధడ్కన్? You నా
ఏదే?
ప్యార్.
ఇష్క్, ప్రేమ, లవ్ నా పిల్లోడంటే.
పాపా?
తలారి.
ఎవరంటే?
మా ఊరు.
అయ్యో, నాకు పెళ్ళి అయింది అక్క, నువ్వు అట్లా చెయ్యొద్దు, ఆడంటే ఆడ.
सूरत देखो, मुंह में दूको అన్నట్టు నీ ఎట్లా వాడు.
सूरत देखो, मुंह में दूको.
मुंह में दूको.
నాకు హిందీ రాదులే.
అర్థం కావాలంటే ఆరేళ్ళు కావాలి కానీ తలారి.
थोड़ा थोड़ा है. तुम बकेट में मैं जग्गा आऊंगा.
ఏం బకెట్? తలారి.
చెప్పప్పా.
మరి మా ఊరు మా పేరంటే, మా ఊరేమో తెలుసా?
యా ఊరు మీది?
మా ఊరా?
మీ ఊరు?
మా ఊరు ఆంధ్రాలో అనంతపురం.
లే, అట్లా చెప్ప, ఏంది?
నాకు అదో రకములే.
నీకు అదో రకం అంటే మా తల్లి ఏమనుకుంటారు చెప్పు?
ఏమనుకుంటారు?
ఆ కోడి పదకొండుకు వచ్చింది, గుడ్డుండాది లేదో చేయి పెట్టి చూడండి అంటారు.
నా బట్ట.
పెట్టినాను.
ఏయ్!
చెప్పు.
మాది ఆంధ్రాలో అనంతపురం అవతల, గుంతకల్లుకి ఇవతల.
ఇవతల?
మధ్యలో గుత్తి. మాది గుత్తి స్వామి.
గుత్తే?
గుత్తి.
గో?
గుత్తి.
గుత్తి గుత్తి.
గుత్తి గుత్తి.
ఏనా కొడుకే మీ ఊరు పేరు పెట్టినా?
ఏరా?
మా ఊరు చూడా. మా ఊరు ఎట్లుందో?
యా ఊరు?
చిలకలనేర్ప.
ఏంది?
నీ ఏవా. Very good. తగ్గేది లేదమ్మా ఇక్కడ.
కాదా మడే? మాది ఉంది ఆంధ్రలో గుత్తి, మేము కూడా తిన పుష్ప తగ్గేది లేదమ్మా.
అయ్యే నీ గుత్తి కట్లకి పెట్ట.
ఏరా?
మాది ఆ ఊరు కాదా?
మరి?
మీది ఆ ఊరు?
మాది గుత్తి స్వామి.
మాది గుత్తే.
నిజమా?
కావాలంటే చూసుకున్నాం కదా.
చూపిప్పా.
ఆధార్ కార్డు. దాంట్లో ఉంటుంది అడ్రస్. చూడు.
సరే చూద్దాంలే తలారి. మా ఊరు పేరు చెప్పాను.
యాడ గుత్తిలో యాడ చెప్పు మీరు?
గుత్తిలో మేము కొండ మీద స్వామి, కొండ మీద, కొండ మీద.
కొండ మీద?
కొండ మీద గుడిసెలు వేసుకొని, మాది ఎగవ గుత్తి స్వామి, ఎగవ గుత్తి.
ఓ, గుండ్ల కింద గుడిసెలు వేసుకొని.
కొండ కింద గుడిసెల కింద వేసుకొని, కొంగలు, కొంగలు తింటాం స్వామి, కొంగలు, కప్పులు స్వామి, పాములు తింటాం స్వామి, మేము పాములు.
ఓ, దీని వేషాలు.
ఏం స్వామి?
గోలోళ్ళు వచ్చిండ్రా?
మేము కొంగలు తింటాం స్వామి, కప్పలు, చేళ్ళు, మర్ర కప్పులు అన్నీ తింటాం స్వామి.
యావద్దుగానే?
మేము కొంగలు, కప్పలు, కోతులు తింటాం స్వామి.
ఆ బిల్లు రేపు తల్ల ఉండే పేరు తిని బాగుంది. చాలుగానే.
పేర్లు తిను స్వామి.
పేర్లు తిను.
మేము ఈపలు మాత్రం తింటాం స్వామి.
నాకు తెలుసులే, వచ్చిన మా ఇన్న.
బాబా బంగారం.
లేదులే. అర్థమైలే, ఏడేస్తారు చూడండి, ఇప్పుడు చూడండి. ఓహో, అబ్బా. పాపా.
ఏంరా?
ఏమ్మా?
నీకే లేచింది ఏం సంగతి?
ఆయమ్మ నా కల్లరా?
ఎవరి కల్లా?
ఆయమ్మ నా సపోర్ట్.
నా కల్లా?
మా నానే అమ్మ.
మీ నాన్నేనా? ఓయ్ పాపా, మీ ఊరు బాగుంది.
మరి మా ఊరు పేరు తెలుసా?
నీ పేరు?
మా పేరు ఏమంటే, ఈ చుట్టుపక్కల 16 పల్లెల్లో అందరూ నన్ను ఏమంటారంటే, ముద్దుగా, బొద్దుగా, ఏమంటారంటే?
ఏం పేరు? అబ్బా. ముద్దుగా, బొద్దుగా. ఏమంటారు చెప్పు.
చెప్పప్పా.
ఇంక చెప్పు, ఏమేమమ్మా?
నన్ను ముద్దుగా, బొద్దుగా, ఏమంటారంటే?
ముద్దుగా, బొద్దుగా. పాసిపోయిన మామిడికాయ.
ఎవరు? ఎవరు పాసిపోయిన? నా బట్ట బేవర్స్, నా బట్ట. నీది పాసిపోయినావు.
మాగింది మామిడికాయ. పండు మామిడికాయ.
ఇంకేమనుకుంటుంది?
బెనీసా.
అట్లే దాచుకుంటా ఏడాది నుంచి.
చాలులే. పతివ్రత పాయసం చేసింది. తెల్లారేదాకా చల్లారదన్నట్టు నీ అట్లా ఆరది.
చూడు, నేను పతివ్రత కాదా? ఏ పద్యంతా వచ్చింది.
అట్లా మాటలు వద్దా?
కాను చేసాకప్పయ్యా.
కాన్పు చేసాక?
మరి?
ఓయ్ బాబా, కాన్పు చేస్తావు కదా నువ్వు?
అవును.
మీ ఆంధ్ర కాన్పు చేస్తావు, మా కర్ణాటక కాన్పు చేస్తావు.
మా ఆంధ్ర కాన్పు చేస్తాం.
ఎట్లా మీ ఆంధ్రాలో?
ఆంధ్రాలో.
ఆంధ్రాలో?
అందులో మా గుత్తిలో.
అయ్యి నీ గుత్తి కట్టలేక పెట్ట పదే పదే గుత్తి చెప్పతాక నువ్వు.
గర్భ మనుషులకి చెవులకి ఎర్రగడ్డలు కడతాం.
ఆ? చెవులకి?
ఎర్రగడ్డలు కడతాం తలారి.
ఎవరికి?
గర్భ.
ఏం ఎర్రగడ్డలు?
బల్లారు ఎర్రగడ్డలు.
ఒక పని చేయి.
ఏమి?
ఆమెకి ఎర్రగడ్డలు కట్టేసి, మొగునికి రెండు టెంకాయలు కట్టేయి బాబా.
ఆ. యాడప్పయ్యా?
టెంకాయలు కట్టేయి, నా సామరంగా కాంపౌండ్ ముందే కల్లాడించుకోనండి.
ఆ.
ఏమిటిది?
లే, ఇంకా కాదు.
మళ్ళా?
అట్లే కాదు, ఇంకా ఉన్నాయి.
ఇంకేమే?
తలారి, తర్వాత నడాలకి ఇసరాలు కడతాం.
ఇసరాళ్ళు?
అవును.
అంటే?
రాగరాయిలు అన్నమాట.
ఏ పక్క?
ఈ పక్క నడానికి ఒకటి, ఈ పక్క నడానికి ఒకటి.
ఒక పని చేయి.
ఆ?
ఆయమ్మకి రాగరాలు కట్టేసి, మొగునికి ఒక గుండ్రాయి కట్టేయి బాబా.
యాడా?
నా సామరంగా చింతామందానికి ఏడ్చుకొని పోయి సిద్ధేపుల కాసులు వేసి పెట్టేసి దాన్ని.
లేదు నా బట్ట.
ఏమవుతుంది మళ్ళా?
ఇంకా ఉన్నాయి.
ఇంకేమే?
మిద్దెకి నిచ్చినేసి.
ఇట్లా మిద్దికి నిచ్చినేసి.
గర్భశక్తి తగ్గిపెట్టి, దిగి తగ్గిపెట్టి కాను చేస్తాం తలారి.
మీ కల్లా అట్లా?
మా కల్లా అట్లా.
మా కర్ణాటకలో చాలా సింపుల్.
ఎంగే?
నా సామరంగా ఏనుగుదల్ల పండేస్తాం, లారీ ఎక్కిచ్చేస్తాం. ఆ, బాజా, బాజా.
అట్లా చేస్తే తల్లి బిడ్డ ఇద్దరు కూడా పోతారు. నా బట్ట.
పోతే ఆయన పోతే ఇంకేం బాధ, మా ఏం పాల పాప?
తలారి.
మా కొండమ్మని తీసుకొస్తా కాను.
యా కొండమ్మకి?
కొండమ్మ.
తలారి.
ఆ?
ఇంతకు ముందు ఆరు కానుపు చేసిండా?
చేసింది.
అంత ఆకు వక్క చీర రొక్కు సొమ్ము సొత్తు దుడ్డు దువ్వని దవసు దాని మీద ఏమి ఇచ్చిందిలే?
ఇచ్చిందిలే.
ఆయన మర్యాదలు చేస్తే కాను చేస్తే, లేకుంటే చేయను.
పాపా, 2024 నుంచి ఎవరుంటారో నాకు తెలీదు.
ఎవరు?
చూడు బ్రో, 2025 ఆగస్టు 22 1 అనుకుంటాను. ఎగ్జాక్ట్‌గా నాకు తెలీదు కాబట్టి ఇప్పటి నుంచి రా. చెయ్యి.
ఎక్కడ?
ఏనుగు దాని లెక్క.
పోతున్నా?
దూర్చి పంపించేస్తా.
మళ్ళా నేను రాలేనులే.
దూర్చి పంపిస్తాను.
ఓ, నేను అంత దూరం పేరు వస్తుంది, ఇంకా రాను నేను.
అందుకే దూర్చి పంపిస్తా.
ఆ. నేను అట్లంతా రానపోయా.
రాగులు, వడ్లు, జొన్నలు, శనక్కాయలే.
వద్దులే తలారి.
ఇంకేం దూర్చాలి?
మేము తోడుకు కాను చేస్తాం.